అహ్మదాబాద్ నుండి లండన్కు వెళ్తున్న విమానం అహ్మదాబాద్లోని మేఘానా నగర్లో కుప్పకూలింది. టేకాఫ్ అయిన 5 నిమిషాల్లో బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంపై కుప్పకూలింది ఈ విమానం. దీంతో 2 అంతస్తుల వరకు మంటలు వ్యాపించాయి. ఆ భవనంలోని 20 మంది మెడికోలు చనిపోయినట్లు తెలుస్తుంది. అయితే ఇదే ఫ్లైట్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఉన్నట్లు సమాచారం. అయితే ఈ ఘటన జరిగింది లంచ్ టైంలో కాబట్టి బీజే కాలేజీ మెడికో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. విమానం పడిపోగానే బిల్డింగ్ స్లాబు కుప్పకూలింది. ఫ్లైట్ టైర్లు, శకలాలు బిల్డింగ్ లోపలికి కనిపిస్తున్నాయి. అయితే దీనిపై స్పందించినటువంటి ఎయిర్ ఇండియా సంస్థ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ట్విట్టర్లో తన account DP and cover pic ను నలుపు రంగులోకి మార్చింది. కాగా ఈ ప్రమాద నేపథ్యంలో ఎయిర్ ఇండియాకు నెట్టింట విమర్శలు వస్తున్నాయి. లండన్కు వెళ్లే విమాన పరిస్థితి చెక్ చేయకుండా టేకాఫ్ చేస్తారా అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. అయితే టేకాఫ్ అయిన 5 నిమిషాలకే కుప్పకూలిపోవడంతో ఫ్లైట్లో ఉన్న 58,000 లీటర్ల ఫ్యూయల్ భారీ పేలుడుకు కారణమైనట్లు నిపుణులు తెలియజేస్తున్నారు.